అందరికీ నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్లో పాలక ప్రతిపక్షాలకు అత్యంత కీలకమైన చావోరేవుగా మారినటువంటి ఎన్నికల ప్రక్రియ పొద్దు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. మరి పదకొండు గంటలు దాటేసరికి ఇరవై మూడు శాతం ఓట్ల శాతం ఓటింగ్ శాతం నమోదైనట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సహజంగానే మనం ఊహించిన విధంగానే కుల రాజకీయాలు, వ్యక్తిగత రాజకీయ కక్షలకు కేంద్రంగా మారుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఘర్షణ ఘర్షణలు జరిగినట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సాయంత్రం వరకు ఇప్పుడున్న ఓటింగ్ సరళి కొనసాగితే ఎనభై శాతం దాటినా తొంభై శాతం దాటినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అనేటువంటి విశ్లేషకులు వార్తలు వస్తున్నాయి. మరి ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రత్యేకించి వృద్ధులు, మహిళలు పురుషులతో పోటా పోటీగా క్యూ లైన్లకు వచ్చి పోలింగ్ బూతుల దగ్గర లైన్ కట్టి ఓటింగ్లో పాల్గొంటున్నటువంటి తీరు చూస్తుంటే ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఓటింగ్ శాతం ఏ మేరకు ఎంత పెరిగినా దీనికి మనం ఏమాత్రం ఆశ్చర్యపోవడానికి వీలు లేకుండా ఉంది. మరి పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి కీడు జరుగుతుంది అనేది ఎవరి విశ్లేషణ వాళ్ళకు ఉన్నాయి. ప్రధానంగా వృద్ధులు, మహిళలు భాగస్వాములు అవ్వడం అనేది మాకే అది సానుకూలమైన వాతావరణం అని చెప్పేసి అధికార వైఎస్ఆర్సీపీ అంచనాలు వేసుకుంటుంది. మరి హైదరాబాద్ నుంచి వలస వచ్చిన ఓటర్ల మీద కొంత ఆశ పెట్టుకున్నటువంటి టీడీపీ జనసేన కూటమి కొంచెం లోతుగా వెళ్ళినట్టయితే టీఎస్ఆర్టీసీ మనకు డెబ్బై వేల మందికి పైన ప్రయాణికులు ప్రయాణించినట్టు చెప్తూ ఉంది. మరి వ్యక్తిగత సౌకర్యాలు, వ్యక్తిగత వాహనాల పైన వెళ్ళిన వాళ్ళు మరొక డెబ్బై మంది, ఒక ఓవరాల్గా ఒక రెండు లక్షల మంది పైన ఓటర్లు, ప్రయాణికులు మరి ఆంధ్రప్రదేశ్ వెళ్ళినట్టు చెప్తున్నారు. ఈ రెండు లక్షల మందిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చెందినవారు, అందులో ఏ నియోజకవర్గానికి చెందిన వారు ఎంతమంది, అందులో ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఓటింగ్లో పాల్గొనే వాళ్ళు ఎంతమంది, లేక ఉత్తగా మరి మూడు రోజులు సెలవులు వచ్చాయి కాబట్టి అలా సరదా వెళ్దామని ఎంతమంది, ఇలా అంటే వాళ్ళు ఓవరాల్గా ఒక ఎమ్మెల్యేని గెలిపించడంలో కానీ ఎంపీని గెలిపించడం కానీ ఎంత మేరకు క్రియాశీలకంగా వ్యవహరిస్తారన్నది ఏమాత్రం ఇప్పుడు అంచనాకు అందకుండా ఉంది. సహజంగానే ఓటింగ్ శాతం పెరిగినప్పుడు ఆ అంచనాలు పాలక ప్రతిపక్షాలు తమ తమకు అనుకూలంగా చెప్పుకుంటున్నాయి. కానీ ఒక మంచి వాతావరణము, అంటే ఓటింగ్ పోలింగ్ శాతం పెరగడం మాత్రం ఒక మంచి వాతావరణంగా చెప్పుకోవచ్చు. ఇంకా తదుపరి సాయంత్రం వరకు మరొకసారి దీన్ని విశ్లేషిద్దాం. Thank you.